ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల ఇరవై మూడవ నామం దక్ష. దక్షత అంటారు, అంటే సామర్థ్యం అంటారు. ఏ పనైనా చెయ్యగలిగే సామర్థ్యాన్ని దక్షత అంటారు. దక్ష అటువంటి అన్నీ ఏదైనా ఆయన చెయ్యగలడు. మరి అన్నీ ఆయన సృష్టిలోవే, ఆయన సంకల్పమాత్రంగానే చేయగలడు. అటువంటి స్వామికి దక్ష అనే పేరు వచ్చిందని శంకరాచార్యుల వారు భావించారు. జగత్తు రూపంలో స్వామి అలా వర్ధిల్లుతూ ఉన్నాడు. మరి ఈ జగత్తు రూపంలో వర్ధిల్లుతూ జగత్తులో ఉండేటువంటి జీవులు చేసేటువంటి కార్యాలను, అంటే ఆ జీవులు ఎవరో స్వరూపం పరమాత్మ స్వరూపం. ఆ కార్యాలు చేసే శక్తి ఎవరిది? దక్షత ఆయనదే. అలా కార్యాలని అత్యంత సమర్థతతో నిర్వహించే స్వామి అంటే ఈ అందరి రూపంలో అన్ని కార్యాలను దక్షత, ఎవరు దక్షతగా కార్యాన్ని చక్కగా సమర్థతతో పూర్తి చేశారో అది మనం అనుకుంటాం వాళ్ళ యొక్క సామర్థ్యం అనుకుంటాం తెలియక. తెలుసుకుంటే అది పరమాత్మ యొక్క శక్తి, ఆయన యొక్క ఆశీస్సు, ఆయన యొక్క దక్షత వల్లే అక్కడ పని చక్కగా పూర్తయింది అని అర్థమవుతుంది. మరి మా తస్కరుల్ని అంటే రాక్షసుల్ని సంహరించే విషయంలో కూడా పరమాత్మ ఎంతో దక్షతగా శీఘ్రంగా ప్రవర్తించి వాళ్ళని సంహరిస్తాడు. అందుకని దక్షుడని అన్నారని పరాశరుల వారు అన్నారనమాట. సత్యసంధుల వారు కూడా ఈ అర్థాన్ని వ్యక్తీకరించారు. యాజ్ఞికులు ఓం దక్షాయ నమః అని స్వామికి నమస్కరిస్తూ ఉన్నారు. తర్వాత తర్వాత అర్థమేంటో తెలుసుకుందాం. దక్షుడు అంటే జీవుల్లో ఉన్నటువంటి సామర్థ్యాన్నే దక్షత అంటారు. అదే దక్ష. తాను ఈ పని చెయ్యగలను అనే సంకల్పం ఉంటుంది చూసారా, అదే సామర్థ్యం కిందకు వస్తుంది. ఆ సామర్థ్యమే పరమాత్మ యొక్క శక్తి. ఆయన ఇస్తేనే ఆ దక్షత, ఆ సానుకూలత అవుతుంది, వస్తుంది. ఈ సంకల్పం జీవుని అహంకారం వల్ల ఏర్పడుతుంది కనుక దక్షుడు జీవుల యందు అహంకారంగా పనిచేస్తున్నాడు అని కూడా చెప్తున్నారు. అంటే నేను ఈ పని చెయ్యగలను, నేను చేస్తాను, నేను చేశాను, ఇవన్నీ కూడా అహంకారము. అంటే నేను అనేదే అహంకారం అంటారు. అంటే నేను అంటమే అహం, చేస్తాను అనేది మరి అభిమానం అంటుంది, లేకపోతే అహంకారం అంటే అంత చెడుని కాదు. అహంకారం అంటే పూనుకుని చెయ్యటము అని ఇక్కడ అర్థం వస్తుంది అసలు. మరి ఆ సామర్థ్యం నేను చేయగలను అన్నాడంటే ఆ సామర్థ్యం నాకు ఉన్నది అని చెప్పినట్లు. అలా ఎవరు చెప్పారు? ఆ లోపల ఉన్నటువంటి జీవాత్మ. ఆ జీవాత్మ ఎవరు? పరమాత్మ. అంటే ఆ చేసే శక్తి ఎవరిస్తున్నారు అంటే జీవాత్మ. అందుకని ఆ పరమాత్మే శక్తి సామర్థ్యాలను ఇవ్వటం కానీ, ఆ పనిని సానుకూలం చేయటం కానీ, చెప్పించటం కానీ అన్నీ చేసేవాడే దక్షుడు. కనుక ఆయన్ని దక్ష అన్నారు. నేను చేస్తాను అన్నాడు అంటే ఆ రూపంలో చెప్తున్నాడు పరమాత్మ అని అర్థం చేసుకోవాలి. కనుక దక్షుడు అనే రూపంలో ద్వారా మరి నారాయణుడే జీవుల్లో ఉండి ఆ సామర్థ్యంగా పనిచేసి ఆ దాన్ని సానుకూలం చేస్తున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. అదే మనకి చెప్తున్నారు. ఎందుకంటే అహంకారంతో మనమే అంటే ఈ శరీరమే దీనికి కారణం, ఇదే శాశ్వతం, ఇదే చేస్తోంది అనేటువంటి భ్రమలో ఉంటాం అజ్ఞానం చేత. అదే ఈ విషయాన్ని మనం తెలుసుకున్నప్పుడు లోపల ఉన్నటువంటి ఆ పరమాత్మ చైతన్యం లేకపోతే ఎంత శరీరమైనా వ్యర్థమే, ఎంత అందమున్నా వ్యర్థమే, ఎంత దక్షత ఉన్నది అని అనుకున్నా వ్యర్థమే. ఆ పరమాత్మ యొక్క చైతన్యం లోపల ఉండి ఆ సామర్థ్యాన్ని ఇచ్చి ఆ పలుకుల్ని పలికించి ఆ పనిని సానుకూలం చేసేవాడే దక్షుడు అని మనం తెలుసుకోవాలి. కనుక పరమాత్మ మనకి ఈ విధంగా తెలియజేస్తున్నాడు. కనుక దక్ష అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి నాలో ఉండి నువ్వు దక్షత చక్కని పనులయందు చక్కని జ్ఞానముయందు దక్షతను సమర్థతను మాకు ప్రసాదించి నీ మార్గంలో నడిపించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.